Hi friends, welcome to Market News. Very good evening, friends. Friends, all the videos in my channel are only for educational purposes. I don't make any stock recommendations. Hence, I am not responsible for any of your profit or loss under any circumstances, friends. Okay, మీ ఆడిటర్ను సంప్రదించి మీరు స్టాక్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు నిఫ్టీ 50 చూస్తే 500 పాయింట్స్ పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు 500 పాయింట్స్ పెరిగి ప్లస్ 2.19% పెరిగింది ఈరోజు. ఓకే, బాగానే పెరిగినాయి, అన్ని సెక్టార్స్ బాగానే పెరిగినాయి ఈరోజు. ఓకే, సెన్సెక్స్ వచ్చి 76,734 దగ్గరకు వచ్చింది. 1577 పాయింట్స్ పెరిగి ప్లస్ 2.10% పెరిగింది ఫ్రెండ్స్. నిఫ్టీ 500 పాయింట్స్ పెరిగింది. సెన్సెక్స్ 1577 పాయింట్స్ పెరిగింది. ఓకే, 2.19% Nifty, 2.10% Sensex. Nifty bank వచ్చి 2.70% పెరిగింది ఫ్రెండ్స్. ఓకే, నిఫ్టీ బ్యాంక్ వచ్చి 1377 పాయింట్స్ పెరిగింది, 1377 points Nifty bank. Nifty mid cap 100 వచ్చి ప్లస్ 2.92% పెరిగింది. ఓకే, నిఫ్టీ స్మాల్ క్యాప్ 100 వచ్చి 3.08% పెరిగింది. ఇండియా విక్స్ వచ్చి 16.12 దగ్గర నిలిచింది. వోల్టాలిటీ ఇండెక్స్ ఇది, ఇండియా విక్స్ అంటే మైనస్ 19.84% తగ్గింది ఫ్రెండ్స్ ఈరోజు. అంటే వోల్టాలిటీ తగ్గింది బాగానే. రేపు కానీ మార్కెట్స్ బాగానే ఉండొచ్చు. గుడ్ న్యూస్ ఉంటే, ట్రంప్ మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం క్రియేట్ చేస్తే ట్యాక్స్ మీద మళ్ళా తగ్గొచ్చు స్టాక్ మార్కెట్. ఓకే, ఏం చేయకుంటే రేపు కానీ పెరగవచ్చు, ఈ వీక్ అంతా పెరగవచ్చు. ఓకే, ఎందుకంటే వోల్టాలిటీ తగ్గింది, 19 పాయింట్స్, 19% తగ్గింది. ఓకే, అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చూస్తే 2315 స్టాక్స్ పెరిగితే 281 స్టాక్స్ తగ్గినాయి. 2315 స్టాక్స్ పెరిగినాయి, 281 స్టాక్స్ తగ్గినాయి. అంటే 8:1. ఒక స్టాక్ తగ్గితే 8 స్టాక్స్ పెరిగినాయి. వన్ స్టాక్ తగ్గితే 8 స్టాక్స్ పెరిగినాయి ఎన్ఎస్సిలో. ఓకే, గిఫ్ట్ నిఫ్టీ చూస్తే ఫ్రెండ్స్, నేను వీడియో తీసే టయానికి ప్లస్ 1.57% పెరిగింది ఫ్రెండ్స్. 362 పాయింట్స్ పెరిగి 23,384 దగ్గర నిలిచింది. ఓకే, డోజోన్స్ ఫ్యూచర్స్ వచ్చి +0.24% పెరిగి ఉన్నాయి నేను వీడియో తీసే టైంకి. బ్రెంట్ క్రూడ్ వచ్చి 64.56 US dollar ఉంది పర్ బ్యారల్. ఓకే, 0.44% ఇంకా తగ్గింది నేను వీడియో తీసే టయానికి. అంటే 64 రూపీస్లో ట్రేడ్ అవుతా ఉంది బ్రెంట్ క్రూడ్ పర్ బ్యారెల్. అంటే ఇండియాకు గుడ్ న్యూస్ అది. పెట్రోల్ ఇదంతా తగ్గుతాయి, పెట్రోల్ డీజిల్ అంతా ఇండియాలో. ఇండియాకు బెనిఫిట్ అది, స్టాక్ మార్కెట్కు బెనిఫిట్. ఫ్రెండ్స్, USD INR వస్తే డాలర్తో పోలిస్తే మన ఇండియన్ రూపీస్ 85.76 రూపీస్ ఉంది. 85 రూపాయల 76 పైసలు ఉంది మన ఇండియా రేట్ యుఎస్ డాలర్తో పోలిస్తే. ఎఫ్ఐడిఐ డేటా రాలేదు ఫ్రెండ్స్, ఇంకా నైట్ వస్తుంది అది, నేను వీడియో తీసే టైంకి రాలేదు. ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ FIIs అంటే, డిఐఐస్ అంటే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్. వీళ్ళు ఎంత కొన్నారు, ఎంత అమ్మిండ్రు అనేది నైట్ వస్తుంది, ఇంకా కాసేపట్లో వస్తుంది డేటా, ఇంకా రాలేదు, మీరు చెక్ చేసుకోండి. ఓకే, ఇది ఎక్కువగా ఎఫ్ఐఐస్ అమ్ముతానే ఉన్నారు కంటిన్యూగా 10 డేస్ నుంచి. ఓకే, అందుకే 7 మంత్స్ నుంచి స్టాక్ మార్కెట్ డౌన్ ఉంది. ఈ ట్రంప్ గారి టారిఫ్స్ వల్ల కానీ ఇంకా తగ్గింది. 2 డేస్ నుంచి పెరుగుతూ ఉంది స్టాక్ మార్కెట్లో అన్ని సెక్టార్స్. చూద్దాం ఎట్లుంటుందో. ఓకే, టాప్ గెయినర్స్ వచ్చి మనకు ఇండస్ఇండ్ బ్యాంక్ +6.73% పెరిగింది. శ్రీరామ్ ఫైనాన్స్ వచ్చి +5.20% పెరిగింది. టాటా మోటార్స్ వచ్చి +4.56% పెరిగింది ఫ్రెండ్స్. ఎల్ఎన్టీ వచ్చి 4.55% పెరిగింది. సెక్టార్ ఇంకా టాప్ లూజర్స్ వస్తే ఐటీసీ 0.27% తగ్గింది. హిందుస్థాన్ యూనిలివర్ 0.2% తగ్గింది. ఎక్కువ పెరిగినాయి టాప్ గెయినర్స్. ఒక స్టాక్ తగ్గితే 8 స్టాక్స్ పెరిగినాయి. ఓకే, సెక్టార్ పర్ఫార్మెన్స్ చూస్తే రియాల్టీ సెక్టార్ 5.64% టాప్లో నిలిచింది రియాల్టీ సెక్టార్. ఆటో సెక్టార్ వచ్చి 3.39%. ఫిన్సర్వ్ అంటే ఫైనాన్షియల్స్ వచ్చి సెక్టార్ వచ్చి 3.28% పెరిగింది. ఇది మెటల్స్ వచ్చి 3.20% పెరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఇక్కడ Vodafone Idea shares are high risk but buy అయితే 67% upside అన్నారు సిటీ వాళ్ళు, సిటీ అనలిస్టులు చెప్పిండ్రు. వొడాఫోన్ ఐడియా షేర్స్ హై రిస్క్తో కూడుకునేటి 67% పెరిగేదానికి స్కోప్ ఉంది, పెరిగేదానికి స్కోప్ ఉంది 67%.
కాకపోతే హై రిస్క్ స్టాక్ ఇది వోడాఫోన్ ఐడియా అని చెప్పిండ్రు. గవర్నమెంట్ దాని 3,700 crore spectrum dues ఉన్నాయి, అప్పు ఉన్నారు వీళ్ళు. స్పెక్ట్రమ్ అలొకేట్ చేసింది కదా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వోడాఫోన్ ఐడియాకు 3,700 కోట్లు కట్టలేదు అప్పు. చాలా రోజుల నుంచి కట్టకుంటే అది ఆ డ్యూస్ ఈక్విటీ కన్వర్షన్గా చేసుకున్నారు. ఈక్విటీ షేర్స్ రూపంలో గవర్నమెంట్కు వాటా ఇచ్చిండ్రు వోడాఫోన్ ఐడియా వాళ్ళు, which has resulted in 49% government stake in the company. 49% వాటా ఇచ్చిండ్రు. ఆ 3,700 క్రోర్స్ అప్పు ఉన్నారు కాబట్టి, అప్పు చెల్లించలేదు కాబట్టి గవర్నమెంటే దీంట్లో వాటా తీసుకునింది. 49% వాటా తీసుకునింది వొడాఫోన్ ఐడియా షేర్స్లో. ఓకే, కాబట్టి కొంత కొనొచ్చు, కొన్ని షేర్స్ కొని పెట్టుకోవచ్చు మనం. గవర్నమెంటే దాంట్లో పెట్టుబడి పెట్టింది కదా, అందుకు మనం నమ్మొచ్చు కొన్ని రోజులు. గవర్నమెంట్ పెట్టుబడి ఉన్నంత వరకు వొడాఫోన్ ఐడియా నమ్మొచ్చు మనము, కొంత అమౌంట్ పెట్టుకోవచ్చు అని అనలిస్టులు చెప్తున్నారు. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఇది వొడాఫోన్ ఐడియా అది. టాటా మోటార్స్, సంవర్ధన మదర్సన్ సుమి, సోనా బిఎల్డబ్ల్యూ ఆటో యాన్సిలరీ సెక్టార్స్ ఇవి. జంప్ అప్ టు 8% వరకు పెరిగినాయి. టాటా మోటార్స్, సంవర్ధన మదర్సన్ సుమి, సోనా బిఎల్డబ్ల్యూ షేర్స్ 8% వరకు పెరిగినాయి ఈరోజు పెరిగినాయి. ఎందుకంటే ట్రంప్ గారు టారిఫ్స్ 90 డేస్ పాస్ చేసిండ్రు కదా, అందుకు పెరిగినాయి. ట్రంప్ టారిఫ్ స్టేట్మెంట్స్ ఇచ్చిండ్రు కాబట్టి, టారిఫ్ పాస్ చేసిండ్రు కాబట్టి 90 డేస్, ఈ మూడు ఆటో యాన్సిలరీ సెక్టార్స్ అన్ని మోస్ట్లీ పెరిగినాయి. ఓకే, వాటిల్లో ఇవి టాప్గా పెరిగినాయి, టాటా మోటార్స్, సంవర్ధన మదర్సన్ సుమి, సోనా బిఎల్డబ్ల్యూ. ఇంకా ఓకే, ఇంకా SAIL shares could see most upside, Vedanta can see weakness. City వాళ్ళే చెప్తున్నారు. సెయిల్ షేర్స్ వల్ల steel authority of India limited అంటాం, అది పబ్లిక్ సెక్టార్, అది గవర్నమెంట్ పబ్లిక్ సెక్టార్ కంపెనీ అది steel authority of India limited. ఆ SAIL shares could see most upside, SAIL shares పెరగవచ్చు, వేదాంత షేర్స్ తగ్గొచ్చు అని సిటీ గ్రూప్ వాళ్ళు రికమెండ్ చేసిండ్రు. ఇది తగ్గొచ్చు వేదాంత, అది పెరగొచ్చు అని సెయిల్. ఇంకా IREDA, renewable energy sector friends ఇది. IREDA stock surges 5% ahead of earnings announcement. దీని రిజల్ట్స్ వస్తున్నాయి ఐఆర్ఈడిఏటి, అందుకు 5% పెరిగింది రిజల్ట్స్ ముందు.
హెలికాప్టర్ కంపెనీ ఉంది ఫ్రెండ్స్. విజయ్ కేడియా గారు ఉన్నారు కదా, ఏస్ ఇన్వెస్టర్, మన India ace investor cuts stake by 0.1%కు cut చేసుకున్నారు, అమ్ముకున్నారు షేర్లు 0.1% quarter 4 financial year 2025లో. ఇప్పుడు అమ్మేసిండ్రు, 0.1% అమ్మిండ్రు, మిగతాది ఉంది. గ్లోబల్ వెక్ట్రా హెలికార్ప్ ఆ కంపెనీ పేరు, గ్లోబల్ వెక్ట్రా హెలికార్ప్ పేరు. ఇది హెలికాప్టర్ సర్వీసెస్ అందిస్తుంది. ఇది హెలికాప్టర్ సర్వీసెస్ అందరికీ. మార్కెట్ క్యాప్ 337 కోట్లు మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఇది it is micro cap company, small cap కానీ కాదు, మైక్రో క్యాప్ అంటే చిన్నది, చిన్న కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసిండ్రు విజయ్ కేడియా గారు. దాంట్లో స్టేక్ 0.1% అమ్ముకున్నారు. Data available on trend line ప్రకారము ఆ డేటా వచ్చింది, తెలిసింది అమ్ముకున్నారని. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇట్లాంటివి కొనకూడదు. మైక్రో క్యాప్ కంపెనీస్ డేంజర్ అవి, అట్లాంటివి కొనకూడదు. ఓకే, వైశాలి పరేఖ్ గారు ఉన్నారు కదా, ఎనలిస్ట్, ఆమె రికమెండ్ చేస్తున్నారు 3 stocks: Jio Financial Services, Coal India, Texmaco Rail, మూడు రికమెండ్ చేస్తున్నారు. సందీప్ జైన్ గారు recommends 2 stock, Grasim Industries, Apollo Tyres. Okay, Grasim Industries, Apollo Tyres Sandeep Jain గారు రికమెండ్ చేసింది. గ్రాసిమ్ ఇండస్ట్రీస్ టార్గెట్ వచ్చి 2750 నుంచి 2790 వరకు పెరగవచ్చు అన్నారు. స్టాప్ లాస్ వచ్చి 2590. అపోలో టైర్స్ టార్గెట్ ఇచ్చిండ్రు 441 నుంచి 445 మధ్య టార్గెట్, స్టాప్ లాస్ 421. Okay, HDFC Bank shares okay near 52 week high. HDFC Bank shares బాగా తగ్గినాయి కదా ఫ్రెండ్స్, బాగా తగ్గినాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ షేర్స్ బాగా తగ్గినాయి. 52 వీక్ దగ్గర వీక్ హై వరకు వచ్చినాయి. కొన్ని రోజుల నుంచి పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. కొన్ని రోజుల నుంచి పెరుగుతూ ఉన్నాయి స్టాక్స్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ షేర్స్ బాగా తగ్గిపోయి ఉన్నాయి. It's target projects 42% upside అని చెప్తా ఉన్నారు చాలామంది. 42% పెరగవచ్చు అని చెప్తా ఉన్నారు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇప్పుడు కొంటే. Indian Hotels up 5% on increasing footprint with 100 new locations in FY25. Indian Hotels 5% వరకు పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇండియన్ హోటల్స్ అంటే తెలుసు కదా, తాజ్ గ్రూప్ హోటల్స్ అవి, పెద్ద హోటల్స్ అవి. టాటా గ్రూప్ కంపెనీ అది. ఇండియన్ హోటల్స్ 5% పెరిగింది on increasing footprint with 100 new locations. ఇంకా 100 న్యూ లొకేషన్స్లో ఇవి ఫుట్ ప్రింట్ ఇంక్రీజ్ చేస్తున్నామని చెప్పిండ్రు. అందుకు న్యూ లొకేషన్స్లో ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నాము అనేసి న్యూస్ వచ్చింది కాబట్టి 5% పెరిగింది. పెద్ద కంపెనీ అది, hospitality sector, Indian hotels, Tata group company. Okay, ఇంకా మజగాన్ డాక్ షిప్ బిల్డర్స్ ఉంది కదా, ship company, ship building company. రోజు న్యూస్ వస్తానే ఉంది దీనికి. ఈ రోజు కానీ వచ్చింది. జంప్స్, అది 10% పైన పెరిగిపోయింది ఒకటే రోజు. Mazagon Dock ahead of record date for interim dividend. Interim dividend ప్రకటించిండ్రు. Dividend, కంపెనీకి ప్రాఫిట్ వచ్చింది కాబట్టి డివిడెండ్ ప్రకటించిండ్రు. అందుకు 10% పెరిగింది మజగాన్ dock. Gallant Ispat hits record high on capex plans. Capital expenditure expansion చేసే ప్లాన్స్ ఉన్నాయి కాబట్టి, క్యాపిటల్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఉన్నాయి కాబట్టి గ్యాలంట్ ఇస్పాట్ స్టాక్ పెరిగింది. Stock jumps 47% in one month. ఈ గ్యాలంట్ ఇస్పాట్ స్టాక్ 47%, 47% పెరిగింది ఒక నెలలోనే. Steel and iron products company అది, స్టీల్ అండ్ ఐరన్ది. Okay, steel and iron products Gallant Ispat. Tata Power shares పెరిగినాయి 4%. ఎందుకంటే arm inks 4,500 crore deal with NTPC. Tata Power ఎన్టీపీసీతో deal కుదుర్చుకునింది 4,500 కోట్లకు. అందుకు 4% వరకు పెరిగింది. ఓకే, టాటా పవర్. సులా విన్యార్డ్స్ ఉంది కదా, అది beverages company, alcohol company Sula vineyards. అది 2% పెరిగింది on posting Q4 FY25 sales numbers వచ్చినాయి కాబట్టి 2% పెరిగింది ఫ్రెండ్స్ ఇది సులా విన్యార్డ్స్. ట్రాన్స్రైల్ లైటింగ్ కంపెనీ ఉంది. అది 1,085 కోట్లు క్రోర్, 1,085 కోట్ల రూపీస్ ఆర్డర్ విన్ అయింది. అందుకు 8%, 1,085 crores order వచ్చింది ట్రాన్స్రైల్ లైటింగ్ కంపెనీకి. అందుకు 8% పెరిగింది ఈరోజు ఒక్కరోజే. ఓకే, క్యాంటాబిల్ ఉంది కదా కంపెనీ, రీటైల్ కంపెనీ క్యాంటాబిల్, అది లుక్స్ సెట్ ఫర్ రీరేటింగ్ కోసం చూస్తున్నారు. ఎందుకంటే స్టోర్ ఎక్స్పాన్షన్స్ జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూగా. ఈ కామర్స్ గ్రోత్ పొటెన్షియల్ ఉంది పెరిగేదానికి, అట్రాక్టివ్ వాల్యుయేషన్స్లో ఉంది క్యాంటాబిల్, అందుకు ఇది రీరేటింగ్ ఇస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ICICI Securities expect Aadhar Housing Financiers to jump 20% in 12 months. ICICI Securities expect చేస్తున్నారు ఆధార్ హౌసింగ్ ఫైనాన్షియర్స్ 20% పెరగొచ్చు ఒక సంవత్సరంలో అని, 12 నెలల్లో 20% పెరగొచ్చు అని. Okay, it is a housing finance company friends. ఇది Aadhar Housing Finance company, housing finance company serving the home financing needs of the low income sections of the society. Low income sections వాళ్ళు ఉంటారు కదా ప్రజలు, తక్కువ ఇన్కమ్ ఉండే వాళ్లకు ఫైనాన్సింగ్ ఇస్తుంది ఇది, హోమ్ ఫైనాన్స్ ఇస్తుంది, ఫైనాన్స్ ఇస్తుంది హౌస్ కట్టుకునేదానికి. అది ఈ ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్. ఓకే, 20% ఒక సంవత్సరంలో పెరుగుతుందని 12 నెలల్లో ఐసిఐసిఐ సెక్యూరిటీస్ వాళ్ళు రికమెండ్ చేసిండ్రు, అనుకుంటా ఉన్నారు, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు పెరగొచ్చని. The Delhi government's draft EV policy 2.0 has taken an aggressive target to achieve 95% of new EV vehicle registration by 2027. ఇప్పుడు పెట్రోల్ డీజిల్ వెహికల్స్ తగ్గించేస్తూ ఉన్నారు. 2027 నాటికి ఢిల్లీ గవర్నమెంట్ ఏమనుకుంటా ఉందంటే పొల్యూషన్ ఎక్కువైంది కాబట్టి డ్రాఫ్ట్ ఈవీ పాలసీ 2.0 తెచ్చింది. అందుకు ఎందుకు తెచ్చింది అది? EV policy 2.0 draft aggressive target to achieve 95% target achieve చేయాలని, ఎలక్ట్రానిక్ వెహికల్ రిజిస్ట్రేషన్లు పెట్రోల్ డీజిల్ చేయరు ఇంకా 2027 తర్వాత. అప్పటి వరకు 95% ఈవీ వెహికల్సే, ఎలక్ట్రానిక్ వెహికల్సే రిజిస్ట్రేషన్ చేస్తారు, పెట్రోల్ చేయరు 2027 తర్వాత. Okay, SEBI warns investors about fake advice on social media to prevent scams. Scams జరుగుతూ ఉన్నాయి కాబట్టి, సోషల్ మీడియాలో స్కామ్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి నమ్మొద్దు, సోషల్ మీడియాలో వచ్చే వార్తలు ఫేక్ అని SEBI, Securities Exchange Board of India SEBI హెచ్చరిస్తూ ఉంది ఇన్వెస్టర్లకు. Okay, This cash transaction can get you a notice from the income tax department. Friends, కొన్ని ట్రాన్సాక్షన్స్ మీరు చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నోటీసెస్ వచ్చే ప్రమాదం ఉంది. అవి ఏంటంటే, along with bank statements, investments, property deals and travel related information. Information also taken from your employer, travel agency or stock exchange. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు బ్యాంక్ స్టేట్మెంట్స్ వెళ్ళిపోతాయి బ్యాంకు నుంచి. మంత్లీ మంత్లీ మీరేం బ్యాంక్లో ట్రాన్సాక్షన్ చేసిండ్రో, ఇన్వెస్ట్మెంట్ ఏం చేసిండ్రో తెలిసిపోతుంది. బ్యాంక్స్ ద్వారా రిపోర్ట్స్ వెళ్ళిపోతాయి ఇన్కమ్ ట్యాక్స్కు. ప్రాపర్టీ డీల్స్, ఏమన్నా ప్రాపర్టీస్ కొన్నా వెళ్ళిపోతాయి. ట్రావెల్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ, ఎక్కడికన్నా ఫారిన్ ట్రిప్స్ అట్లా చేస్తే అది కానీ తెలిసిపోతుంది. Information also taken from your employer. మీరు ఉద్యోగస్తులైతే ఎంప్లాయర్ ఉన్నా మీకు జాబ్ ఇచ్చిన కంపెనీ నుంచి వెళ్ళిపోతాయి డీటెయిల్స్. మీ ఎంప్లాయర్ అంటే మీరు ఇన్ఫోసిస్లో జాయిన్ అయినారు అనుకోండి, ఎంప్లాయీ అనుకోండి, ఇన్ఫోసిస్ తరపున కానీ వెళ్ళిపోతాయి మీ అవి రిపోర్ట్స్ ఇన్కమ్ ట్యాక్స్కు పోతానే ఉంటాయి. వాళ్ళు కనుక్కుంటారు. ట్రావెల్ ఏజెన్సీ ద్వారా కానీ కనుక్కోవచ్చు. స్టాక్ ఎక్స్చేంజ్లో ఏదన్నా పెట్టుబడులు పెట్టినా కానీ తెలిసిపోతుంది. ఓకే, అంతా తెలిసిపోతుంది. మీకు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ రావచ్చు. క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేస్తేనే, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తే ఏం ఉండదు. ఓకే, క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ ఏం చేసినా కానీ తెలిసిపోతుంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు. మీకు నోటీసులు వచ్చే ఛాన్స్ ఉంది. Okay friends, Ahluwalia Contracts wins 396 crore order from Godrej Properties. Godrej Properties ఉన్న real estate property company Godrej Properties పెద్దది అది. దాని నుంచి అహ్లువాలియా కాంట్రాక్ట్స్కు ఆర్డర్ వచ్చింది. 396 కోట్లకు వచ్చింది అహ్లువాలియా కాంట్రాక్ట్స్. ఇది కానీ రియల్ ఎస్టేట్ కంపెనీనే. ఈ చిన్న కంపెనీ. దీనికి 6,000 కోట్ల మార్కెట్ క్యాప్ ఉండే కంపెనీ ఇది అహ్లువాలియా కాంట్రాక్ట్స్. దీనికి గోద్రేజ్ ప్రాపర్టీస్ నుంచి 396 కోట్ల ఆర్డర్ వచ్చింది. ఓకే, ఇది పాజిటివ్ ఫ్రెండ్స్. ఇది ఇట్లా ఆర్డర్స్ వస్తే పాజిటివ్ ఏ కంపెనీకైనా. Okay, Lodha Brothers settle trade. ఇది Ahluwalia Contracts engineering and construction company, real estate company ఇది. Delivering infrastructure and building projects for clients in India. Okay, లోధా బ్రదర్స్ కానీ లోధా ఉంది కదా, Macrotech Developers real estate company, Macrotech Developers అంటారు. అదే దాన్నే లోధా అంటాము, లోధా డెవలపర్స్ అంటాము, లేకపోతే మ్యాక్రోటెక్ డెవలపర్స్ అంటాము. సేమ్ ఏదున్నా సేమ్ అది. ఓకే, ఆ కంపెనీ లోధా డెవలపర్స్ కంపెనీ, లోధాలో ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు కంపెనీలో. వాళ్ళు గొడవ జరుగుతూ ఉండింది. ఇప్పుడు ఆ సెటిల్మెంట్ జరిగింది. అది పాజిటివ్ కంపెనీకి. ఇద్దరు ఆస్తులు పంచుకున్నారు, అంటే ఈ ప్రాపర్టీస్ పంచుకున్నారు కాబట్టి ఇప్పుడు లోధా డెవలపర్స్ ఈరోజు పెరిగింది. గుడ్ న్యూస్ అది. సెటిల్మెంట్ అయిపోయింది కాబట్టి కంపెనీ గుడ్ న్యూస్. ఓకే, ఏం జరిగిందంటే Lodha brothers settle trade mark dispute. Trade mark Lodha Developers ఎవరికి కావాలని వీళ్ళు కోర్టులో వేసి ఉన్నారు. అది ఇప్పుడు సెటిల్మెంట్ అయిపోయింది. అభిషేక్ అనే అతను రిటైన్స్ లోధా గ్రూప్. లోధా గ్రూప్ అభిషేక్ వచ్చింది. Abhinandan to use HOABL, housing of Abhishek. ఇది హెచ్ఓఏబిఎల్ అంటే హౌసింగ్ ఆఫ్ అభినందన్ లిమిటెడ్. అది అభినందన్కు పోయింది, అభిషేక్కు లోధా గ్రూప్ వచ్చింది. ఓకే, అందుకు లోధా డెవలపర్స్ అంటే మ్యాక్రో డెవలపర్స్ పెరిగింది ఈరోజు. సెటిల్మెంట్ అయింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు కంపెనీలో అని. ఇంకా SBI, BOI, HDFC Bank and Yes Bank have reduced their fixed deposit interest rates after the RBI cut the repo rate by 25 basis points to 6%. RBI 25 basis points తగ్గించింది కదా మొన్న ఇంట్రెస్ట్ రేటు బ్యాంక్స్కు తగ్గించింది కాబట్టి బ్యాంక్స్ కానీ తగ్గిస్తారు పబ్లిక్కు. బ్యాంక్స్ కానీ తగ్గించిన ఇంట్రెస్ట్ రేటు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వాళ్ళకు ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించినాయి కంపెనీస్. ఆర్బీఐ రెపో రేట్ తగ్గించింది కాబట్టి బ్యాంక్స్ కానీ పబ్లిక్ తగ్గించింది ఇంట్రెస్ట్ రేట్. ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే రేట్లు తగ్గినాయి, తక్కువ ఇంట్రెస్ట్ ఇస్తారు. ఏ ఏ బ్యాంక్స్ తక్కువ ఇంట్రెస్ట్ ఇస్తూ ఉండారంటే ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే తక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, అది మనకు నెగిటివ్, బ్యాంక్స్కు పాజిటివ్. అది బ్యాంక్స్కు పాజిటివ్, ఎందుకంటే మనకు తక్కువ వడ్డీ ఇస్తారు మనకు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే, తగ్గించును కాబట్టి రేట్లు. ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే తక్కువ వడ్డీ వస్తే మనకు లాస్, కంపెనీకి ప్రాఫిట్, బ్యాంక్స్కు. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్ తగ్గించింది, Bank of Baroda, Bank of India తగ్గించింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ తగ్గించింది, ఎస్ బ్యాంక్ తగ్గించింది. ఆ నాలుగు ఇంకా తగ్గిస్తా ఉండే బ్యాంక్స్. ప్రస్తుతానికి SBI, Bank of India, HDFC Bank, Yes Bank తగ్గించినాయి fixed deposit rates. Okay, Dow Jones surges 400 points on Trump's temporary semiconductor tariff exemptions. Dow Jones 400 points పెరిగింది నిన్న. Okay, on Trump's America market friends. Dow Jones అంటే 400 points పెరిగింది. ఎందుకంటే ట్రంప్ టెంపరీగా సెమీ కండక్టర్ టారిఫ్ ఎగ్జామ్షన్ ఇచ్చిండు కదా, టారిఫ్స్కు ఎగ్జామ్షన్ ఇచ్చిండు సెమీ కండక్టర్ తయారు చేసుకుండే ఎక్స్పోర్ట్ చేసే కంపెనీస్కు. ఎక్స్పోర్ట్ చేసే కంపెనీస్ చైనాలో ఎక్కువ ఉండేవి. చైనాలో సెమీ కండక్టర్ కంపెనీస్ ఎక్కువ ఉండేవి. ఆ సెమీ కండక్టర్స్ వాడతారు ల్యాప్టాప్స్లో, మొబైల్ ఫోన్స్లో. అది దేనికి లాభము? యాపిల్ ఫోన్కు, శాంసంగ్కు, ఇంకా ల్యాప్టాప్స్ ఉన్నాయి కదా, ఆ కంపెనీస్కు లాభం. అందుకు యాపిల్ నిన్న అమెరికా మార్కెట్లో డోజోన్స్లో 5% పైన పెరిగింది యాపిల్ కంపెనీ అమెరికాలో. ఓకే, ఎందుకంటే సెమీ కండక్టర్ రేట్లు తగ్గించిండు, ఆఫర్ ఇచ్చిండు కాబట్టి, టెంపరీగా హాల్ట్ చేసిండు, ఎగ్జామ్షన్ ఇచ్చిండు ట్యాక్స్ లేకుండా ట్రంప్. అందుకు iPhone company, Apple company 5% పెరిగింది నిన్న. ఓకే, ఇంకా డివిడెండ్ పేమెంట్ వచ్చి RBI could pay a massive dividend of 2.5 lakh crore dividend payment చేస్తుంది ఆర్బీఐ. ఎవరికి? సెంట్రల్ గవర్నమెంట్కు. ఆర్బీఐ సెంట్రల్ గవర్నమెంట్కు 2.5 లక్షల కోట్లు డివిడెండ్గా ఇస్తుంది మోడీ గవర్నమెంట్కు. Could be announced in మేలో అనౌన్స్ చేయొచ్చు అని సోర్సెస్ ద్వారా తెలిసింది. ఓకే, అంటే ఆర్బీఐ సెంట్రల్ గవర్నమెంట్కు వచ్చిన లాభాలు 2.5 lakh crore dividend ఇస్తుంది గవర్నమెంట్కు. అది న్యూస్. డివిడెండ్ పేమెంట్ ఇస్తుంది. Okay, now anyone can get the Airtel SIM cards from Blinkit. Friends, Airtel cards Blinkit ద్వారా మనకు వస్తూ ఉన్నాయి ఇప్పుడు. లేటెస్ట్ న్యూస్ అది. మనం ఇంట్లో ఉండే మనం తెప్పించుకోవచ్చు. Anyone can get Airtel SIM cards from Blinkit. Blinkit company ద్వారా వాళ్ళు తెచ్చి ఇస్తారు మనకు, మనం ఆర్డర్ ఇస్తే, ఆర్డర్ చేస్తే ఆన్లైన్లో. విత్ ఇన్ 10 మినిట్స్లో ఒక 49 రూపీస్ పేమెంట్ చేస్తే, మనము 49 రూపాయలు పేమెంట్ చేస్తే 10 నిమిషాల్లో బ్లింకిట్ వాళ్ళు తెచ్చి మన ఇంటికి ఇస్తారు number, Airtel number. And number can be activated through a simple Aadhaar based KYC authentication process. Okay, మనము ఇంటికి వచ్చిన తర్వాత నెంబరు మనము ఆధార్ బేస్డ్ కేవైసీ చేసుకుంటే ఇంటి నుంచే అయిపోతుంది process. This is a door step delivery. Door step delivery ఇస్తారు వాళ్ళు, బ్లింకిట్ వాళ్ళు.
అది 16 సిటీస్లో ఇప్పుడు యాక్టివ్లో ఉంది ఆఫర్. 16 సిటీస్లో ఆఫర్లో ఉంది అది. ఓకే, ఇప్పుడు నడుస్తూ ఉంది 16 సిటీస్లో. తర్వాత ఎక్స్పాండ్ అవుతుంది వేరే సిటీస్కు కానీ. ఓకే, అది. ఓకే ఫ్రెండ్స్, అది wholesale inflation dips to 2.05% in March. మార్చ్లో తగ్గింది, 2.05%కు వచ్చింది హోల్సేల్ ఇన్ఫ్లేషన్. అంటే గుడ్ న్యూస్ అది. Down from last month 2.38% ఉండింది, ఇప్పుడు 2.05%కి వచ్చింది మార్చ్లో. ఓకే, అది మనకు గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఇది హోల్సేల్ ఇన్ఫ్లేషన్ తగ్గింది, హోల్సేల్ ద్రవ్యోల్బణం. GM Breweries quarter 4 profit tumbles 30%. GM Breweries ఉంది కదా కంపెనీ, జిఎం బ్రూవరీస్ అంటే ఇది ఆల్కహాల్ బేస్డ్ కంపెనీ, ఆల్కహాల్ తయారు చేస్తారు వీళ్ళు, beverages company, alcohol company. Q4 profit తగ్గిపోయింది, 30% తగ్గింది. అయినా board proposes ₹7.5 dividend per share. 7.5 రూపాయలు ఒక షేర్కు డివిడెండ్ అనౌన్స్ చేసిండ్రు board, GM Breweries board. Friends, ఇది ఫ్రెండ్స్ ఈరోజు stock market news. ఇంకా ఏదన్నా న్యూస్, ఇంకా న్యూస్ ఉంది ఫ్రెండ్స్, నేను ఇంకో వీడియోలో కాసేపట్లో వేరే వీడియో పెడతాను నేను యూట్యూబ్లో, చూసుకోండి friends. Okay friends, thank you. Meet you tomorrow. Bye.